అందరికీ నమస్కారం. Sanatana Dharma pracharam ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. మాఘ పురాణం 4వ అధ్యాయం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ యొక్క అధ్యాయం మనం మాఘ పురాణం తెలుసుకునే ముందు ఒక దైవ ప్రార్థనతోటి మనం ఈ పురాణం ప్రారంభం చేద్దాం. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృతి భద్రాయై నియతాం ప్రణతాం స్మృతాం. శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. మాతాపితృ సమం దైవం నదైవం పితృమర్చయేత్. సర్వతీర్థఫలం జ్ఞేయం మాతృవందనతాం సదా. మాతాపితృభ్యో నమః. మాఘమాసం పురాణం మనం విందాం. ఈ యొక్క పురాణములో 4వ అధ్యాయములో సుమిత్రుని కథ అనేటువంటి ఒక పురాణ ప్రవచనాన్ని మనం విందాం. పార్వతీదేవియు శివుని మాటలను విని, స్వామి, మరి గురుకన్యా సంగమము చేసిన ఆ యొక్క సుమిత్రుడు సుదేవుని శిష్యుడు, అతడేమయ్యను, వాని వృత్తాంతము నెరుగగోరుచున్నాను అని అవన్నీ దయచుంచి నా నేను వివరింపుడని చెప్పని కోరగా శివుడిట్లు పలికెను. పార్వతి, సరి అయినటువంటి ప్రశ్న అడిగితివి, వినుము. సుదేవుని శిష్యుడును తాను చేసిన గురుపుత్రిక సంగమమునకు పశ్చాత్తాపపడెను. గురుపుత్రిక చనిపోదునని గురుపుత్రిక బెదిరించబడుటచే భయపడి ఆమెతో వ్యభిచరించితినని అతడు బాధపడుచుండెను. తుదకు తనలోని బాధను భరింపలేక గురువు వద్దకు వచ్చి నమస్కరించి ఇట్లు పలికెను. ఓ గురువర్య, పూర్వము నేను మీ వద్ద చదువుకున్నప్పుడు ఒకనాడు సమిధలు మున్నగు వాటికై అడవికి మీ ఆజ్ఞచే నేను బయలుదేరి తిని. మీ కుమార్తెయు నాతో కూడా వచ్చినది. అచ్చట నిర్జనమైనటువంటి ఏకాంత మనోహర ప్రదేశమున నన్ను తన కోరిక తీర్చవలసినదిగా బలవంత పెట్టినది. నేనందుకు అంగీకరించలేదు. అప్పుడు ఆమె, ఓయి, నీవు నా మాట విని నన్ను కూడనిచో నేనిచట నా ప్రాణములను విడిచిపెట్టేదను, అనగా బలవంతముగా ఆత్మహత్య చేసుకొందును. నేను లేకుండా నీ వింటికి పోయినచో నా తండ్రి నా కుమార్తె ఎక్కడయని అడిగినా నీవేమని చెప్పగలవు? నీ గురువైన నా తండ్రి నాయందలి ప్రేమచే నిన్ను తప్పక శపించెను. ఓ మూర్ఖుడా, ఇప్పటికైనాను నన్ను పొంది సుఖించుము, నన్ను వేగముగా కౌగలించుకొనుము, రమ్ము, నా కోరికను తీర్చుమని అనేక విధములుగా నిర్బంధించినది. నేనును మీ శాపమునకు భయపడి ఆ అరణ్యమున నీ పుత్రికతో రమించి ఆమె కోరికను నేను తీర్చితిని. తరువాత ఈ విషయమును మీకు చెప్పుటకు భయపడితిని. మీ కుమార్తె చేసిన ద్రోహము వలన నేను పాపమును పొందినవాడనైతిని. దయయుంచి క్షమించి నా యొక్క పాపమునకు ప్రాయశ్చిత్తమును బోధింపుడని ప్రార్థించాను. ఆ విధంగా సుమిత్రుని మాటలను విని సుదేవుడు కొంతసేపు విచారించి ఇట్లు పలికెను. ఓయి, నీవు ఇతరుల ఒత్తిడికి లోనే చేసిన పాపమునకు ప్రాయశ్చిత్తమును అడుగుచున్నావు.
వినుము. అన్ని నదులలో మిక్కిలి ఉత్తమమైన నదిగా గంగా తీరమునకు పోయి 12 సంవత్సరముల పాటు తపమాచరింపుము. అదియే నీకు తగిన ప్రాయశ్చిత్తమని పలికాను. శిష్యుడైనటువంటి వాడు సుమిత్రుడును గురువు చెప్పినటువంటి ఉపదేశమును పాటించి గంగా తీరమునకు వెళ్ళి ప్రయాణమయ్యను. అతడు తన ప్రయాణములో ఒక చోటనొక దివ్యమైనటువంటి ఆశ్రమమును చూశాను. ప్రయాణము చేయవలసిన ఇతడు అతడ విశ్రయింపదలచెను. అతడికి వారందరూ శిష్యులు, మిత్రులు, కుటుంబ సభ్యులు మున్నగు వారితో మాఘస్నానము చేసి శ్రీహరిని ఆ సరస్సు తీరమున పూజించి మాఘ పురాణమును వినుచుండిరి. సుమిత్రుడును వారికి నమస్కరించి, మీరు చేయు వ్రతమెట్టిది, దయయుంచి వివరింపుడని చెప్పని ప్రార్థింపగా, ఈ వ్రతమునకు ఫలమేమిటి, దీనిని చేసినతో ఏమి ఫలము కలుగును, ఏ లోకము ఎటువంటి ఫలము కలుగును, మీరు పూజించున్నది ఏ దైవమును దయయుంచి చెప్పుడని చెప్పని అడగగా, వారు సుమిత్రుడు అడిగినటువంటి ప్రార్థన విని తమలోనొకడైనటువంటి సత్యవ్రతుడను వానిని విషయము వివరింపమని నియమించిరి. సత్యవ్రతుడనేటువంటి వాడు సుమిత్రునితో ఇట్లా పలికాను: ఓయి, శ్రద్ధగా వినుము. సూర్యుడు మకర రాశిలో ఉండగా మాఘమాసమున ప్రాతకాలమున నదీ సరస్సు మున్నగు వానియందు స్నానము చేసినవాడు శ్రీహరికి ఇష్టుడగుచున్నాడు. ఇట్లు మాఘమాసమున ప్రాతకాల స్నానము చేసి తీరమున శ్రీహరిని అర్చించి శ్రీహరి మహిమను వివరించు పురాణమును వినుచు మాఘమాసమంతయు గడుపుట పుణ్యప్రదమైనటువంటి యొక్క వ్రతం. మాఘస్నానము మానినవాడు, సత్యశౌచములను విడిచినవాడు, పరులను నిందించువాడు, బ్రహ్మహత్య చేసిన వానితో సమానులు. అబద్ధపు సాక్ష్యమును చెప్పినవాడు, దురాచారుడు, స్త్రీ సాంగత్యములో లోలుడు, మాఘస్నానము మానినవాడు బ్రహ్మహత్య చేసిన వానితో సమానులే అగుదురు. తోటలను కూల్చినవాడు, కన్యలను అశ్వములను అమ్మినవాడు, చెరువుగట్టును తెగ నరికినవాడు, పరస్త్రీ సాంగత్యము గలవాడు, దేవద్రవ్యమును అపహరించువాడు, తానిచ్చిన దానిని దొంగిలించువాడు, మద్యపాన లోలుడు, ఆడిన మాటను తప్పినవాడు, పెద్దలను దేవతలను బ్రాహ్మణులను ద్వేషించువాడు, దేవునికి నివేదన చేయని అన్నమును తినువాడు, పితృశేషాన్న భోజనుడు, సోదరుని భార్యతో రమించువాడు, అసత్య భాషణుడు, భుజించుచు అపవిత్రుల మాటలను వినువాడు, పురాణ శ్రవణమును వివాహాది శుభకార్యములను పాడు చేయువాడు, తల్లిదండ్రులను ద్వేషించువాడు, వీరందరూ కూడా పాపాత్ములే అగుచున్నారు సుమ. మేము చేయుచున్న ఈ మాఘమాస వ్రతమును పాటించినచో ఈ పాపుల బుద్ధులు మారి పరిశుద్ధులై పవిత్రులై వారి వారి పాపాలన్నీ తొలగిపోయి పుణ్యఫలములను పొందుదురు. మాఘస్నానము చేసి తీరమున తులసీ దళములతో మాధవుని అర్చించిన వాని పుణ్యము అమితమైనటువంటిది సుమ.
ప్రశాంతమున వ్రతాంతమున చేయు అన్నదానము శుభఫలప్రదము. ఈ వ్రతము ఆచరించిన వానికి పునర్జన్మ అనేది ఉండదు అని సత్యవ్రతుడు మాఘస్నాన వ్రత ఫలమును పెక్కు విధములుగా వివరించను. సుమిత్రుడును వారికి తాను చేసినటువంటి పాపమును గురువు చెప్పినటువంటి ప్రాయశ్చిత్తమును వివరించను. అప్పుడు వారు మాఘస్నానమును 3 దినములు చేసిన సర్వ పాపములు నశించును. కావున ఈ మాసమున ఇంకను 3 దినములు మిగిలి ఉన్నది. ఈ 3 దినములను మాఘస్నానం ఆచరించి ప్రాయశ్చిత్తముగా గంగా తీరమున తపము చేయుమని సుమిత్రునకు వారు హితము పలికిరి. మరి సుమిత్రుడును కూడా వారి మాట ప్రకారము మాఘమాసము చివరలో మిగిలినటువంటి యొక్క 3 దినములు మాఘస్నానము చేసి గంగా నదీ తీరమునకు వెళ్ళి ప్రాయశ్చిత్త తపము ఆచరించను. నిశ్చలమైనటువంటి అతని యొక్క తపము తీవ్రమై వర్ణింపరాని తీరులో ఉండెను. ఈ విధముగా 12 సంవత్సరాలు ఆ తపస్సులో గడిచిపోయినాయి. అయినను అతడు యొక్క తపము మానక అతడిట్లు తపమాచరించుచు చక్రపాణియగు శ్రీహరి కృపా విశేషమునంది అనుగ్రహీతుడై మాఘస్నాన ప్రభావంచే గంగాతీర తపశ్చర్యచే కేవల ప్రాయశ్చిత్తమునే గాక మోక్షమును కూడా పొందాను. పార్వతి, నీవడిగినటువంటి సుదేవ శిష్యుడగు సుమిత్రుని వృత్తాంతమును పూర్తిగా నేను చెప్పితిని. సుమిత్రుని పాప వినాశమును పుణ్యప్రాప్తిని వివరించు ఈ కథను మాఘస్నానము చేసినవాడు శ్రీహరి పూజానంతరం ఒక్కసారి చదివినను వైకుంఠమును చేరును. వానిని పితృదేవతలను తమ పాపములను పోగొట్టుకొని వైకుంఠమును నందుదురు. ఛందోవిహీనమైనటువంటి యొక్క మంత్రము, ఓంకారము లేని యొక్క తపస్సు, మాఘస్నాన పూజాదులు లేని ధర్మాచరణ వ్యర్థములు సుమాయని పరమశివుడు పార్వతికి ఈ యొక్క కథను వివరించి దాని విశిష్టతను ఆ యొక్క పార్వతీదేవికి చెప్పాను. మరి కావున పరమశివుడు చెప్పినటువంటి యొక్క పుణ్య కథను, ఈ చరిత్రను విని అందరూ కూడా మాఘస్నానం యొక్క ఫలితాలను పొందవలెనని మరి కోరుచు భక్తి యుక్తుల చేత మాఘమాసములో పరమశివుని, విష్ణుమూర్తిని, హరికేశవులను ఇద్దరును కూడా పూజిస్తూ ధ్యానిస్తూ మాఘస్నానాలు ఆచరిస్తూ ఇంట్లో ఆవు నెయ్యితోటి దీపారాధన చేయుచు సాయంత్రం కానీ ఉదయం కానీ విష్ణువాలయం కానీ శివాలయం కానీ దర్శిస్తూ అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులకు కానీ విశేషంగా ఇంటి పురోహితులకు కానీ బ్రాహ్మణులను పిలిచి భోజన తాంబూలాలు ఇచ్చి సువర్ణము, బంగారము, వెండి మరియు గోదానం, భూదానాలు, శాకాహారం, బియ్యము, స్వయం పాకం, కూరగాయలు, పప్పు దినుసులు ఈ విధంగా ఎవరికి తోచిన విధంగా వారు బ్రాహ్మణులకు అన్నదాన సత్కారాలు చేయుచు ప్రతిదినము పరమేశ్వరుని అర్చిస్తూ సకల పుణ్యఫలాలు పొందాలని కోరుతూ మరి మరిన్ని యొక్క విశేషాలతోటి మరి మీ ముందుకు మేము వస్తాం. అంటే ఈరోజు పారాయణం ముగిసింది కాబట్టి మరొక మాఘ పురాణం కథతోటి మీ ముందుకు వస్తాము వచ్చే వీడియోలో. మరి కాబట్టి అందరికీ కూడా పరమేశ్వరుడు అనుగ్రహం కలుగునని ప్రార్థిస్తూ సర్వే జనాః సుఖినో భవంతు. శుభం భూయాత్.